డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషిలో పనిచేసి సురేష్ భూ కబ్జాలను ప్రోత్సహిస్తున్నారని భీమరలెట్టి రమణబాబు ఆరోపించారు అచ్చితాపురం మండలంలో తన పదకొండు పాయింట్ ఇరవై మూడు సెంట్ల భూమిని సత్య వెంకటస్వామి కబ్జా చేయాలని చూస్తున్నారని అన్నారు ఇచ్చిన కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తే ఈలోగా ఏమైందంటే వన్ ఫార్టీ ఫైవ్ కంప్లైంట్ నేను ఇచ్చిన కంప్లైంట్ మీద వన్ ఫార్టీ ఫైవ్ నోటిస్తాను రెవెన్యూ వాళ్ళు పోలీసు వాళ్ళు కల్పిస్తే దాన్ని పట్టుకొని ఎమ్మెల్యేగా బ్లాక్ చేస్తున్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఎమ్మెల్యే ఇవ్వకపోతే నన్ను మమ్మల్ని ఇలాగ అపత్రీడానికి ప్రయత్నం చేస్తాను నిజానికి వాస్తవానికి చెప్తే చూస్తే వాస్తవానికి చెప్పాలనుకుంటే మీకు వాస్తవానికి అంటే నిజంగా చెప్తున్నానండి బిఆర్ఎస్ అనే నాయుడు అనే వ్యక్తి జీపే హోల్డర్ అండి జీపే హోల్డర్ గా నేను పదకొండు ఎకరాలు ఇరవై మూడు సెట్లు నేను కొనుక్కున్నాను తర్వాత ఏమో ఆయనకి కుటుంబానికి ఆయన కుటుంబం తరఫున ఉన్నటువంటి వ్యక్తులు ఏమో పదిహేను ఎకరాలు జైన్ గారు సురేష్ జైన్ సురేష్ నవరత్న ఎస్టేట్స్ ఆయనకి అమ్మేశారండి తగ్గింది ఆరు ఎకరాలు ప్రిన్సిపాల్ వాళ్ళకి అమ్మారండి ప్రిన్స్ కంపెనీ వాళ్ళు శ్రీనివాస్ గారికి వారు అమ్మేస్తారు అసలు అంటే ముప్పై మూడు ఎకరాలు ఒక షెంట్ కూడా లేదండి సెంటు భూమి లేనప్పుడు ఎమ్మెల్యే డెబ్బై ఏది డెబ్బై లక్షలు ఏది ఏడు కోట్లు ముప్పై లక్షల కోట్లో ఇవ్వడం ఏంటి ఎమ్మెల్యేకి అడగడం ఏంటి తర్వాత ఏమో యాభై లక్షలు అడ్వాన్స్ ఇవ్వడం ఏంటి ఇవన్నీ వాస్తవ అవాస్తవంగా జరుగుతున్నటువంటిదిదండి ఇదంతా కూడా ఏంటంటే నా భూమి మీద గురించి కబ్జా చేయాలన్నటువంటి దురావహత తప్పితే ఇందులో ఇంకో వేరే ఆలోచన కూడా ఏమీ లేదండి వేరే ఆలోచన కూడా లేదు సో అందుచేత ఏంటంటే మా మా సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే దీని మీద ఏంటంటే ఒకటే వ్యక్తిగతంగా కాదు నేను కూడా మీలాంటి మనిషినే కదా పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా అభిమా వీరాభిమానం అభిమానం మాత్రమే మాత్రం కాదు వీరాభిమానం ఆయన పాలసీ కూడా నాకు అభిమానం ఇష్టం అయితే జరిగినటువంటి కార్యక్రమంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ ని పవన్ కళ్యాణ్ ఆఫీసులో డ్రైవ్ జరుగుతుంది అక్కడ ఆఫీసులోనే సురేష్ అనే వ్యక్తి ఉన్నారు పవన్ కి సంబంధించిన వాళ్ళు పియో పిఎస్ఓ ఓఎస్ఓ తెలీదు సురేష్ అనే వ్యక్తిని వీళ్ళు మేనేజ్ చేస్తారు వీళ్ళు మేనేజ్ చేసి అన్ని రకాలైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని మభ్యపెట్టింది ఈ కార్యక్రమం అనేది చేస్తారు ఏదో ఎస్టీ కంప్లైంట్ ఇచ్చారు జరిగిపోయింది ఫోటో తీసుకొని లీడర్ పేపర్కి వేసి దాన్ని ఒక పెద్ద బాక్స్ ఐటమ్ పెట్టింది తెలిస్తే పవన్ కళ్యాణ్ గారి పార్టీ పరిస్థితి అంటే నేను వ్యక్తిగతంగా అభిమానం మీద చెప్తున్నానండి నా భూమి ఎక్కడికి పోదు దాని మీద నేను ఫైట్ చేశాను ఇంకొక ఇరవై సంవత్సరాలు నేను బతుకున్నంత వరకు ఫైట్ చేస్తున్నాను ఎక్కడ పోదే కాకపోతే ఏంటంటే ఒక మంచి వ్యవస్థ నడుస్తున్నటువంటి టైంలో ఒక మంచి వ్యవస్థ నడిపిస్తున్నటువంటి ఆయన సహకారంతో ప్రభుత్వం నడుస్తుంది ఇక్కడ మంచి బ్రహ్మాండమైన నడుస్తుంది ఈరోజు ఎంత మంచి కార్యక్రమం జరుగుతున్నాయి ఇక్కడ కార్యక్రమం సపోర్ట్ గవర్నమెంట్ అంత కష్టంగా చేస్తున్న టైంలో ఇలాంటి వాళ్ళు ఉండి మధ్యంతరంగా వెళ్ళి ఇలాంటి పాడు చేసి మొత్తం మీద ఆయనకి ఏంటంటే అనవసరంగా ఆయనకి ఆయనకి నాకు ఆయనతో పాటు ఉన్న ఎమ్మెల్యేలకు అందరికీ నన్ను నేను వెళ్ళాను నన్ను అడగాలి కదా డబ్బులు నేను వెళ్ళాను ఆయన దగ్గరికి నాకు ఇది హెల్ప్ చేసి పెట్టండి ఇలా జరుగుతుంది వాళ్ళు ఇలా కబ్జా చేస్తున్నారు నేను చెప్తాను బాబు మీరు వెళ్ళారు అది కూడా ఎమ్మెల్యే గారు నేను ఎవరు కూడా అది తెలియదు వాళ్ళు అన్ని గారిని కలిసారు అని కలిసినప్పుడు కూడా గౌరవంగా కూర్చోబెట్టారు ఏం బాబు వచ్చామంటే ఇలా ఇలా జరుగుతుందంటే నేను ఓకేంది నేను చెప్తానని తమ్ముడికి చెప్తానని ఎమ్మెల్యే గారు చెప్తానని చెప్తాను ఇది జరిగినటువంటి పరిస్థితి ఇది మీద ఏంటంటే ఇది పూర్తిగా అన్యాయం జరుగుతున్నటువంటిది పరిస్థితి నాకు దాన్ని మీ అందరు పత్రికాముఖంగా విడియా ముఖంగా మనకి చెప్పండి నాకు నాకు ఇప్పించాలి ఒక ఆధారాలు ఉన్నాయండి చాలా ఆధారాలు కనబడుతున్నాయండి చాలా ఆధారాలు కనబడుతున్నాయి ఎందుకంటే గతంలో నాకు నాకున్న భూమి ఏమో జేసీలో వీళ్ళందరి దగ్గర కూడా దానికి డ్రాన్స్ పెట్టారండి అది రెవెన్యూ రికార్డ్స్ తర్వాత అన్నింటికి పాస్బుక్లు వచ్చినాయి నా పదమూడు ఎకరాలకి పదకొండు ఎకరాలు ఒక్క సెట్కి పాస్బుక్లు రాకుండా చేస్తున్నారు పదకొండు ఎకరాలు పాస్బుక్లు రాకూడదు ఆయనకి మొత్తం రాకూడదు ఒక సెంటు కూడా రాకూడదు వేరేటువంటి పదహారు ఎకరాలకి పదిహేను ఎకరాలకు వచ్చింది తర్వాత ఏమో సురేష్ ఇంటికి వచ్చింది నాకు రాలేదు ఈ లెటర్ అయిన తర్వాత రాలేదు ఎన్నిసార్లు అప్లై చేసిన రావటం లేదు మొత్తమే సురేష్ గారు ఒకే రాలేదు ఇది అవసరమైతే నేను ఈ రెండు మూడు రోజుల కార్యక్రమం ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇది ఎందుకంటే నేను అర్జెంట్ గా మీటింగ్ పెట్టాను ఈ కూడా పెట్టడం కరెక్ట్ కాదు అర్జెంట్ మీటింగ్ ఎందుకు పెట్టారంటే ఇది రెండు రోజులు పోతుంది ఇంకా అవుతుంది దీనికి ఖండించకపోతే ఒక వ్యవస్థ దెబ్బతింటది పవన్ కుమార్ జనసేన పార్టీ అనే వ్యవస్థ దెబ్బతింట అది తప్పదు ఎవరైనా సరే మన అవకాశాన్ని వాడుకోవాలంటే మనం పోయినా పర్వాలేదు ఎంతవరకు బాగుపడడం ఒక సంస్థనే బదనాం చేస్తే ఒక ఎమ్మెల్యేని బదనాం చేస్తే ఏంటంటే తప్ప కదా అది ఏంటి అది అటుకున్న భూమి ఏంటి ఒక సిండి భూ లేనప్పుడు ఎలాకి ఇస్తే ఎన్ని లక్షలు ఇచ్చేస్తారు దేనికిస్తారు అది కూడా మనం ఆలోచించాలి కదా అక్కడ ఉన్నదంటే ఒక సింటి భూ లేదు అందరికి అంబేజ్ కాంప్రమైజ్ అయిపోవడం దీన్ని కాంప్రమైజ్ అయిపోవాలి నాకు రావాల్సినటువంటి పన్నెండు పద పదకొండు ఎకరా ముప్పై సెంటులు వాళ్ళిద్దరు కదండి ఎందుకంటే ఇప్పుడు దానికి పదిహేను వేల సంవత్సరాలు ఫైట్ చేశాం కదా